నమస్తే నేను సిరి బెంగళూరులో అయితే హద్దు మీరారు శృతిమించారని కూడా చెప్పవచ్చు ఇప్పుడు ఆ వీడియోనైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఇంతకీ ఆ ప్రేమికులు ఏం చేశారనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు నమస్కారం సార్ నమస్తే సార్ ఇప్పుడు చూస్తుంటే అంటే ప్రేమ ఒకప్పుడు ప్రేమ అంటే చాలా బాగుండేది నైంటీస్లో కావచ్చు ఎయిటీస్లో కావచ్చు ఇంకా ముందు ఎప్పుడైనా చూసుకుంటే ప్రేమ అనేది చాలా బాగుండేది చాలా మంది ప్రేమ అంటే ఇలా ఉందని చెప్పి చాలామంది నిర్వచనం కూడా ఇచ్చారు కానీ ఇప్పుడున్న ప్రేమను మాత్రం అట్లా లేవనిపిస్తుంది సార్ చాలా పరితగించారేమో అనిపిస్తుంది బెంగళూరులో కూడా అలాంటి సంఘటన ఒకటి జరిగింది అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో సో దీన్ని అసలు దీన్ని ప్రేమ అంటారా ఇంకేమంటారా సార్ అసలు ఇది పైత్యం అది అంటే మీరు అన్నట్టు సెవెంటీస్లో ఎయిటీస్లో నైంటీస్లో బాగుండేది ఎప్పుడు అది అనిర్వచనీయమైనదే బాగానే ఉంటుంది కాకపోతే కుక్కల ప్రేమ అంటారు కదా మనిషికి జంతువులకి విచక్షణ అదే మనిషి అనేవాడు అన్ని రకాలుగా ఉంటే తను కొంచెం బిడియం సిగ్గు లేదంటే ఒక విచక్షణ విజ్ఞతతో ఉండేవాడు మనిషి అన్ని సకల జీవరాశుల్లోకి సో అవి కోల్పోయిన వాళ్ళు జంతువులతో పోలుస్తాం ఇప్పుడు జంతువులు రోడ్డుపైన అన్ని రకాలుగా చేస్తాయి కదా వాటి ఆహారమైనా పడుకోవడమైనా సెక్స్ అయినా అవి రోడ్డు మీద చేస్తాయి మనుషులు దానికి భిన్నంగా ఉండాలి అంటే కొంచెం జ్ఞానము విజ్ఞత విచక్షణ ఉన్న జీవి మానవుడు ఒక్కడే కాబట్టి సో అది కోల్పోయి పబ్లిసిటీ కోసమో వైరల్ కోసమో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసే వాళ్ళు నిజంగా అంటే మరి ఇంకా బరి దాన్ని బరితగించడం అనాలేమో సో ఇలాంటి పనులన్నీ చేయడానికి వీళ్ళు ప్రేమ అనే పేరుని పెట్టుకున్నారని అనుకోవచ్చా సార్ అంటే ఇట్లా బై బైక్ల మీద తిరగడమే కావచ్చు ఇంకా కొంతమంది అయితే దీనికన్నా ముందుకెళ్ళి రూమ్స్ కల కలవడమే కావచ్చు కొంతమంది అయితే వెళ్ళి కాకుండానే ప్రెగ్నెంట్ అవ్వడం అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొంతమంది ప్రాణాలు కోల్పోయేదాకా వస్తుంది అంటే ఒక పార్ట్నర్ కరెక్ట్గా ఉన్నా ఇంకో పార్ట్నర్ కరెక్ట్గా లేకపోయేసరికి వాళ్ళ ఆత్మహత్యలకు కూడా పాల్పడిన పరిస్థితులు మనం చూస్తున్నాం అసలు ఏంటంటారు ఎవరిది తప్ప అంటారు ఇందులో ఎప్పుడైనా సరే అమ్మా ఈ ఏ చట్టాలు న్యాయాలు ఏవి కూడా వచ్చేవి వాళ్ళు పోలీసులు కొంత పరిధి వరకు వాళ్ళు చేయగలుగుతారు ఇట్లా విచ్చలవిడిగా బిహేవ్ చేసే వాళ్ళకి ఏం మాట్లాడతాం చెప్పండి అల్టిమేట్గా ప్రజలదే తప్పు దేనికైనా సరే ఇప్పుడు ఇంతకుముందు బన్నీ గారి సినిమాకి ఏదైతే తొక్కిసలాడు జరిగిందో అక్కడ ఎవరిది తప్పు అని అనలేం ఇప్పుడు ఆయనది కూడా తప్పు కాదు ఎవరిది తప్పు కాదు ఆ టైంలో వెళ్ళడము చంటి పిల్లలతో వెళ్ళడం తప్పు అనేది కూడా ఒక వెర్షన్లో మాట్లాడారు ఎవరు తప్పు అంటే సో అలాగే ఇప్పుడు కూడా ఏదైనా మొదటి రోజే చూసేయాలి రిలీజ్ రోజు వెళ్ళిపోవాలి కుంభమేళాకి స్టార్టింగ్లోనే వెళ్ళి స్నానాలు చేసి వచ్చేయాలి అంటే ఒక వింత పోకెట్లు అనమాట నేనే నేనే ఫస్ట్ చేశాను నేనే ఫస్ట్ వెళ్ళాను నాదే ఫస్ట్ టికెట్ నేనే ఫస్ట్ మునకేసాను ఇట్లాంటి వేలం వేరకు వెళ్ళిపోయి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం అది తర్వాత ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా ఎక్కువైన తర్వాత మీకు గుర్తుందో లేదో మధ్యప్రదేశ్లో ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ చేయి నిల పట్టుకుంటే ఒక బిల్డింగ్ పై నుంచి ఆ అమ్మాయి చేయి పట్టుకుని వేల పడుతుంది అనమాట అదొక వీడియో తీసింది లక్కీగా గ్రిప్ జారితే అంతే కదా తర్వాత ఇక్కడ ముంబైకి పూణేకి మధ్యలో ఏదో ఒక మంచి లొకేషన్స్ ఉంటాయి వ్యూస్ అక్కడికి ఒక మిడిల్ ఏజ్ రూమెన్ ఇలాగే వీడియోస్ తీసుకోవడానికి వైరల్గా వెళ్ళి ఆ లోయల్లో కాల్ జారి పడిపోయిందంట ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఈ ఆవులు కాసుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు తీసి పైకి తీసుకొచ్చారంట అది అమ్మాయి లక్కీగా ప్రాణాలతో బయటపడింది ఇట్లా వేలం వెరికి ఏదో సోషల్ మీడియాలో వ్యూస్ కోసమో లైక్స్ కోసమో అల్టిమేట్గా మనీ అనుకోండి వాటన్నిటి కోసం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసే పరిస్థితులు వస్తున్నాయి ఒకడైతే ఇట్లా ట్రైన్ పక్కన వచ్చినప్పుడు దిగా అనుకున్నాడు ఆడ షోల్డర్కి ఆ ట్రైన్ తగులుకుంది వాడిప్పుడు చాలా సివి క్రిటికల్ పరిస్థితిలో ఉన్నాడంట ఇట్లా చాలా ఇంకో బీహార్లో అయితే ట్రైన్ వచ్చినప్పుడు కింద పడుకోవడం అది వెళ్ళిన తర్వాత వండర్గా ఉండడం ఇలాంటివి ఇప్పుడు పోలీసులని ఎంతకని కాపలా ఉంటారు ఇన్ని కోట్ల మంది జనాభాకి ప్రతి తొమ్మిది వందల నలభై మందికు తొమ్మిది వందల ఇరవై మందికు ఒక రక్షక బడ్డెడు ఉన్నాడంట మామూలుగా మన సర్వే ప్రకారం భారతదేశంలో ఎంతమంది కూడా ఒక్కడెక్కడ కాపలా కాయగలుగుతాడు ఎవడెవడు ఎక్కడెక్కడ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు మెయింది మంది అంటే ఒకవైపు ఒక్కొక్కడు ఒక్కొక్క వైపు వెళ్తున్నప్పుడు ఎంతమందికి ఎవరు ఎంతమంది అబ్జర్వ్ చేస్తారు చేయలేరు కదా వాళ్ళకి ఆ విచక్షణ అనేది ఉండాలి అలా కాకుండా రీల్స్ కోసమో వ్యూస్ కోసమో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము మొన్న కూడా ఒక ఆయన చూసారా అంటే పోలీసులకే సవాలు విసిరాడంట భార్యని చంపి ఉడికించి కుక్కర్లో పెట్టి ఇక్కడ మన లో మీరు పేటది అంటే ఒక కొత్త పుంతలు కొత్త పోకడలకు పోతున్నారు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు అంటే నిపుణులు చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో కానీ వస్తున్న ఈ ఫోన్ రేడియేషన్ ఎఫెక్టా లేదా ఫోన్ చూసి నేర్చుకున్నా తెలియదు కానీ మానసిక స్థితి స్టేబుల్ గా ఉండట్లేదు ఎవరికి కూడా చిన్న చిన్న వాటికే ఆవేశాలు చిన్న చిన్న వాటికే క్షణిక ఆవేశం నేనే పోటు కాడిని నేనే గొప్పవాడిని అన్నట్టుగా బిహేవ్ చేయడం నచ్చినట్టుగా నోటికొచ్చినట్టుగా మాట్లాడడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఎక్కడికక్కడ కాకపోతే ఇప్పుడు ఆ బెంగళూరులో జరిగిన ప్రేమికులు ఘటన చూస్తుంటే పబ్లిక్లో ఆవిడ వచ్చి వీడు బైక్ మీద రన్నింగ్ లో వచ్చి ఎక్కి ముందు నుంచి షాక్ చేసుకుంటూ వీడు డ్రైవ్ చేయడం ఏదో సినిమాల్లో ఒక సాంగ్లో చూపించిన సన్నివేశాన్ని రియల్ లైఫ్లో పబ్లిక్లో ట్రాఫిక్లో చేశారు సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి అసలు ఇద్దరిని పట్టుకొని ముందు బండి బండిసి ఇచ్చేసి వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసి వాళ్ళిద్దరికి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇవ్వాలి వాళ్ళు వాళ్ళు నిజంగా చెప్పాలన్నమాట వాళ్ళ ఫోటోలు తీసి మొత్తం వేయాలి చాలామంది ఏం చేస్తారంటే అమ్మ వాళ్ళ ఫోటోలు వేస్తే వాళ్ళు ఎందుకు వాళ్ళ ఇది పరువు తీయడం ఎందుకులే అని చెప్పి ఇక్కడ మాస్క్ కట్టుకోవడము పెద్ద పెద్ద రోపరీలు చేసేవాడు కూడా ఇక్కడ మాస్క్ పట్టుకొని వచ్చి పోలీసు మిందులు పోలీసులు వెనకీల్చే వాళ్ళు ప్రెస్ బీట్ పెట్టి చెప్తారు ఇంకా అలాంటి వాళ్ళు దొంగ యాదవ్లు బయటకు వస్తే కదా తెలిసేది ఆ పలానా దొంగ యాదవీ మనం పొద్దున ఇల్లు అద్దెకి అద్దెకూడదు లేదా వీడికి మన కంపెనీలో జాబ్ ఇవ్వకూడదు అని అన్ని తెలుస్తాయిగా మళ్ళీ దానికి మళ్ళీ మానవ హక్కుల సంఘం అవి ఇవి వచ్చేస్తాయి అందుకు సరేలే వాడికి ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఇక్కడ మా ఇక్కడ వరకు మాస్క్ కట్టి తీసుకొచ్చి చూపిస్తున్నారు ఇలాంటి ఘటనలు చేయడం వల్ల అంటే ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఇప్పుడు ఇప్పటికే ఇప్పుడున్న యువత పాడైపోయారు మొత్తం అనిపిస్తుంది ఇలాంటివి చూడడం వల్ల ఇంకా నేర్చుకుంటారు వీళ్ళు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అదే చెప్తున్నారు కదా మాకు క్రేజ్ కావాలి తక్కువ టైంలో ఎక్కువ పేరు వచ్చేయాలి ఎక్కువ డబ్బులు సంపాదించాలి పర్సన్ మనుషులకి ఓపిక లేదు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంది అది మనం మెల్ వాడుతున్న కొద్ది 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 రోజులకి ఆ మూలికల ద్వారా లైఫ్లాంగ్ మీకు ఇంకా డిసీజ్ రాదు అనే స్థాయికి తీసుకొస్తుంది బట్ అంత ఓపిక ఎక్కడుంది అమ్మో హెడేక్గా ఉంది ఇట్లా మాత్రమే కానీ తగ్గిపోవాలి సో ఈ అల్లోపతికి ఇంగ్లీష్ కి మనందరూ ఎడిక్ట్ అయిపోవడానికి కారణం అదే ఇప్పుడు ఆయుర్వేదిక్ కానీ హోమియో కానీ చాలా స్లోగా రిజల్ట్ చూపిస్తాయంట కానీ దానికి అంత ఓపిక లేదు జనాలకి అమ్మో అంత రా పడతాడరా గా తగ్గిపోవాలి ఫ్రెష్ ఫ్రెష్అప్ అయిపోవాలి తెల్లాలేస్తే మన షూటింగ్ దేనికో వెళ్ళిపోవాలి ఇట్లాంటి దీంట్లో షార్ట్ టైంలో ఎక్కువ గొప్పవడైపోవాలి షార్ట్ పీరియడ్లో ఎక్కువ డబ్బులు సంపాదించాలి షార్ట్ టైంలో ఎక్కువ వ్యవస్థిప్ వచ్చేయాలి అదే కాన్సెప్ట్ అది గుడ్ ఆర్ బ్యాడ్ జనాల్లోకి వెళ్ళిపోవాలి నాలుగు బూతులు తిట్టాని వెళ్ళిపోవాలి లేదంటే అసభ్యకరంగా బిహేవ్ చేసి వెళ్ళిపోవాలి ఆ మధ్యన ఎవరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ గుర్తుందా తన ఇంకో తోటి ఇన్ఫ్లుయెన్సర్తో నగ్నంగా కనబడిన వీడియోకి ఎనిమిది సెకండ్లు వీడియో పోస్ట్ చేశాడు ఆ రోజు మీరే నన్ను పిలిచి మాట్లాడడం కూడా జరిగింది మరి ఇదంతా దేని దేనికోసం అంటారు పిచ్చే కదా అంటే పిచ్చికి నెక్స్ట్ లెవెల్ పిచ్చ అంటే ఇదంతా జస్ట్ వాళ్ళు ఏంటంటే నలుగురులో అంటే సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వాలి నలుగురు గుర్తించాలి అంటే ఇలాంటి ఇలాంటి పనులు చేస్తే కదా ఇప్పుడు రెగ్యులర్ గా ఎన్ని వీడియోస్ చేస్తున్నా ఒక మంచి కాన్సెప్ట్ మీద చేస్తే వెళ్తుంది కానీ ఆ పూరి జగన్నాథ్ గారు డైలాగ్ లాగా గాంధీ సినిమా వంద రోజులు ఆడదు కడప కింగ్ అని తీస్తేనే వంద రోజులు వంద రోజులు ఆడుతుందంట కొట్టుకోడాలు నరుక్కడలు తిట్టుకోడాలు సుమోలు గాల్లో లెగిస్తేనే సినిమా హిట్ గాంధీ సినిమా స్వామి వివేకానంద సినిమాలో ఆడవు మన దగ్గర సూక్తులు చెప్పేవి మంచి మంచి విషయాలు చెప్పేవి వాటికి చూడండి ఎంతమంది దానికి వ్యూస్ ఉన్నాయి ఎన్ని లైక్స్ ఉన్నాయి ఇప్పుడు సాగంటి గారి గరిపాటి గారి వ్యూస్ ఉంటాయి మిగతా వాటికి ఎన్ని వ్యూస్ ఉన్నాయి చోటు మిగతా సాగంట గారి గడిపాటి వాడికి వేలల్లో ఉంటాయి బట్ మిగతా ఎట్లాంటి వాటికి మిలియన్స్ లో ఉంటాయి అవునా సో ప్రజలు కూడా దేని కోరుకుంటున్నారు ఎవరు మనమే ఆడళ్ళు చూసి పెడతారు అరేదో బైక్ అమ్మాయి బల ఎక్కిందంట బెంగళూరులో హక్ చేసుకుని మరి డ్రైవ్ చేశారంట ఒక హెల్మెట్ లేదు వాడు వాడు పోతే పోయాడు వాడు వెళ్ళి ఇంకో మంచిగా ఉండేవాడు కూడా డ్యాష్ ఇచ్చి వాళ్ళు పోతున్నారు కదా ఇవాళ రేపు చాలా అబ్జర్వ్ చేశాను హై అఫీషియల్స్ కూడా ఆడి కారు బెంచ్ కారు వాళ్ళు కూడా ఇట్లా ఇలా గెడ్డమనుకుని ఫోన్ చూసుకుంటూ ఇలా చూసుకుంటూ ఆడేది పో ఓ సారీ అంటే పెద్ద ఇంగ్లీష్ బయటకు బయటకు వచ్చి కారు దిగి ఇంగ్లీష్ మాట్లాడతాడు అప్పటి వరకు కూడా ఇంగ్లీష్ వస్తుంది వాడికి దాన్ని ఎవరైనా చెప్పాలి మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు నిజంగా